Hi, నేను మీ పవన్. నిన్నటి ఎపిసోడ్లో ఎవరు నచ్చారు, ఎవరు నచ్చలేదు, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ నచ్చింది నామినేషన్స్లో, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ నచ్చలేదు, ఎవరి డిఫెండింగ్ నచ్చింది, ఎవరి అఫెన్స్ అనేది నచ్చింది, ఒక్కసారి మీ మెసేజెస్ ఫస్ట్ చూపించండి. ఫస్ట్ వచ్చిన మనకి అప్డేట్ ఫస్ట్ మాట్లాడేసుకుందాం, తర్వాత ఎపిసోడ్కి రివ్యూస్లోకి వెళ్దాం. నిన్న శ్రీజ అండ్ భరణి గారు లోపలికి వచ్చారు కదా, సో వాళ్ళిద్దరి మధ్య ఒక టాస్క్ అనేది జరిగింది. అంటే శ్రీజ సైడ్ కొంతమంది, భరణి గారి సైడ్ కొంతమంది. దీనిలో గౌరవ్ అండ్ నిఖిల్ కూడా పార్టిసిపేట్ చేశారు. శ్రీజ తరఫు నుండి కూడా కొంతమంది పార్టిసిపేట్ చేశారు. అయితే ఎవరెవరి తరఫున పార్టిసిపేట్ చేశారనే క్లారిటీ లేదు, కానీ మొత్తానికైతే వాళ్ళ మధ్యలో కొంత ఫిజికల్ టాస్క్ జరిగింది. తోపులాట్లు అవి జరగడంతో భరణి గారికి బాగా అంటే పక్కటెముకల దగ్గర తీవ్రంగా గాయాలయ్యాయట. వెంటనే ఒక హాస్పిటల్, ఒక పాపులర్ హాస్పిటల్ దగ్గరికి తీసుకెళ్లారు. రిబ్స్ దగ్గర ఆయనకి దెబ్బ తగలటం వల్ల మేబీ, అంటే రిబ్స్ దగ్గర అంటే కొంచెం కూర్చోవడానికి దగ్గర వాటికి ఇబ్బంది అవుతుంది. నాకు తెలిసి హెయిర్ లైన్ ఫ్రాక్చర్ లా లాంటివి అయితే ఏం అయ్యుండవు, కానీ కొంచెం ఏజ్ వైజ్ కొంచెం కాల్షియం డెఫిషియన్సీ వల్ల కావచ్చు, లేకపోతే కొంచెం ఏజ్ ఉంటుంది కదా ఫార్టీ ప్లస్ కాబట్టి వీళ్ళంతా అంటే ట్వంటీ ఫైవ్ ప్లస్ ఉన్న వాళ్ళంతా స్ట్రాంగ్గా బోన్ పవర్ అనేది ఉండకపోవచ్చు. మేబీ ఆయన చాలామంది రాలేమో అనుకుంటున్నారు, కానీ డెఫినెట్గా ఆయన వస్తేనే ఈక్వేషన్స్ బాగుంటాయి. అంటే ఎలా ఉందంటే భరణి గారు వస్తే బాగుంటుందేమో అని అనిపించింది. అయితే ఫస్ట్ మనం భరణి గారి గురించి టాపిక్ తీసుకొచ్చాం కాబట్టి భరణి గారి విషయం మనం మాట్లాడదాం. ఇప్పుడు వచ్చిన ప్రోమో విషయం మాట్లాడి నిన్నటి ఎపిసోడ్కి వెళ్దాం. అంటే ఇలా వెళ్దాం, కొంచెం రివర్స్లో వెళ్దాం. నిన్న భరణి గారు రావడం రావడంతో ఫస్ట్ దివ్య వచ్చి హగ్ చేసుకుంది. హగ్ చేసుకొని చాలా అఫెక్షనేట్గా చాలా ప్రేమగా పరిగెత్తుకుంటూ వచ్చి, ఈవెన్ తనుజ కూడా చేయలేదు. తనుజ కూర్చుని కొంచెం ఎమోషనల్ అవుతుంది, చాలా రోజుల తర్వాత చూశాను, మా నాన్న వచ్చాడు డాడీ అనే ఫీలింగ్తో ఉంది. కానీ దివ్య మాత్రం పరిగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకున్నా కూడా పెద్దగా రియాక్ట్ అవ్వాలి. అంటే ఆయన వెళ్ళి వీడియోస్ చూసుంటాడు. వీడియోస్లో అరే ఇలాంటి బంధాలు బంధుత్వాలు లోపల కూడా వేసుకో ఇది చేసుకోవడం వల్ల నేనేమన్నా కొంచెం డౌన్ అయ్యానేమో, అందుకనే మాస్క్ తీయాలి మాస్క్ తీయాలని నాగార్జున గారు చెప్పటం, అలాగే అక్కడ గ్యాలరీలో ఉన్న చాలామందితోటి కూడా భరణి గారికి చెప్పించే ప్రయత్నం బిగ్ బాస్ చేయటం, మీరు మాస్క్ తీసి మీ ఒరిజినాలిటీ అనేది చూపించండి అంటే ఆ ఫైర్ కావాలనుకున్నారో ఏమో. అంటే బయటికి వెళ్ళిన తర్వాత డెఫినెట్గా తనకి సంబంధించిన ఎపిసోడ్లు చాలా చూసి టూ పాయింట్ ఓ రీలోడెడ్గా వద్దామని చాలామంది అనుకున్నారు. అయితే ఇక్కడ ఆ టూ పాయింట్ ఓ ఆ ట్రిగ్గర్ కానీ పేలిందా లేదా, ట్రిగ్గర్ చేయగలిగారా లేదా అనేది ఒకసారి మాట్లాడదాం. ఇక్కడ రెండు తప్పులు ఉన్నాయి. అటు భరణి గారి సైడు తప్పు ఉంది, ఇమాన్యుయల్ సైడు తప్పు ఉంది. రాగానే ఇమాన్యుయల్ని పట్టుకుని రే కటప్ప అమరేంద్ర బాహుబలిని పొడి చేసావు కదరా, మహేంద్ర బాహుబలిని, ఇప్పుడు అమరేంద్ర బాహుబలి వచ్చాడు సంథింగ్ అలా అన్నాడు. అంటే ఇక్కడ రెండు కోణాలు ఉంటాయి. ఒకటి, ఆయన్ని కాపాడి ఉండుంటే కనుక ఆయన ముక్కు అవినాష్ గతంలో చాలా ఫ్రిజిడ్గా రిజిడ్గా ఫీల్ అయ్యాడు. ఇలాగే ఎవరో ఓటేసి నామినేట్ చేస్తే అది ఎలా ఉంటుందంటే, అందరూ బయటికి పంపించేశారు, జనాలకి మనం వద్దనుకున్నాము, అయినా సరే మనల్ని ఉన్నారు అని అంటే అదొక టైప్ ఆఫ్ ఒక టిమిడ్ కైండ్ ఆఫ్ థింగ్, సైకలాజికల్గా కొంచెం డౌన్ అవడం, లో ఫీల్ అవ్వడం ఇలాంటిది ఉంటుంది. బహుశా మనం ఈ యాంగిల్లో కూడా ఆలోచించవచ్చు, ఆ రకంగా ఇమాన్యుయల్ చేశాడేమో అని. అయితే ఇమాన్యుయల్ నేను చదివిన దాన్ని విన్న దాని ప్రకారం దాన్ని డీకోడింగ్ చేసి చెప్పేది ఏంటంటే అనాలిసిస్, గొప్పగా ఇమాన్యుయల్కి భరణి గారు కూడా అక్కడ చేసిందేం లేదు. ఇద్దరు వయసు వరుసలోనే ఉన్నారు. ఆయన ఈయనకి ఇదో ఏదో మాట్లాడుకుంటున్నారు కానీ అత్యంత అవసరము ఇట్లా ఇక ఇమాన్యుయల్ కెప్టెన్ కావాలి అన్నప్పుడు భరణి గారు పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. అలాగే బెట్ టాస్క్లో కూడా భరణి గారు ఇమాన్యుయల్కి పెద్ద సపోర్ట్ ఏం చేయలేదు, అవసరమైతే తోసేయాలని కూడా చూశారు. సో ఇక్కడ ఆయన గేమ్ ఆయన ఆడారు. కాకపోతే ఏంటంటే మిగతా వాళ్ళకన్నా చాలా బెటర్ భరణి గారు కానీ తనూజ గారు కానీ ఎవరైనా, అంతేగాని దైవదూతలు లేకపోతే పూర్తి స్థాయిలో వీళ్ళే కరెక్టు, వీళ్ళే అత్యద్భుతం, మిగతా వాళ్ళందరూ తోపు తోపాసి అని చెప్పి మనం చెప్పడానికి వీల్లేదు. ఒకళ్ళు తోపు కాదు, ఒకళ్ళు తోపాసి కాదు. సో ఇక్కడ ఈ పాయింట్ అర్థం చేసుకుని ఉంటే బాగుండేది. It's a game అనే పాయింట్ ఆయన అర్థం చేసుకుని ఉంటే బాగుండేది. అలా అనటం మాత్రం వెన్నుపోటు పొడి చేసావంటే చాలా trolls వచ్చి ఉంటాయి, trolls చూసుంటాడు ఆయన వెనకాల నుండి ఇమాన్యుయల్ పొడవడం, భరణి గారు ఫేస్ అక్కడ పెట్టారు కదా, ఆ దానిలో ఆ పర్సెప్షన్లోనే ఉండిపోయాడు. ఆ హ్యాంగ్ ఓవర్ తోటి లోపలికి వచ్చాడు. అదే హ్యాంగ్ ఓవర్లో సంజనాకి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేశారు. ఫైర్ మీద ఉండాలి మీరు, ఫైర్ మీద ఉండాలి అని చెప్పి కొంచెం బిగ్ బాస్ టీం కూడా ఎగదోసినట్టు. యాక్చువల్గా ఆయన మెంటాలిటీ అదైతే కాదని, చాలా కూల్ మెంటాలిటీ మనం చూసాం. ఆడ ఫైర్ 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 అని చెప్పి వీళ్ళు లోపల పంపించి ఏదో చెయ్యాలని చూశారు. అక్కడ సంజనాని మీరు సారీ చెప్తే సరిపోద్దా అని అంటే ఇంకేం చేయమంటారు మరి, సారీ చెప్పక ఏం చేస్తుంది సంజన అయినా. అయినా సంజనాకు కూడా అసలు కొంచెం కూడా బ్రెయిన్ బుద్ధి రెండు లేవులేండి. ఎందుకంటే సంజన విషయానికి వస్తే ఇక్కడ సుమన్ను ఒక పాయింట్ ఆఫ్ దానిలో క్లియర్ కట్గా నామినేట్ చేసి చెప్తున్నాడు. నువ్వు తొక్కలో కెప్టెన్ అనడం, ఇలాంటి లూజ్ మాటలు మాట్లాడడం, తర్వాత సారీ చెప్పడం, తూతూ అనడం, ఇవన్నీ చూస్తున్నా నేను. బట్ నువ్వు మాత్రం మీరు మాత్రం మార్చుకోవట్లేదు, మేము మీకు సెల్యూట్ చేసాం, అయినా సరే ఇక్కడ వార్ వన్ సైడ్ అయిపోయింది. నామినేషన్స్లో సుమన్దే డామినేషన్ కనబడింది. అది అయిపోయింది కదా. మళ్ళీ పక్కకు వచ్చిన తర్వాత సంజన, మీరు అసమర్థ కెప్టెన్, ఇన్ఎఫిషియంట్ కెప్టెన్, మీరు అసమర్థత సంబంధించిన కెప్టెన్ అంది. ఆ అసమర్థ కెప్టెన్ అనేసరికి అది చిలికి చిలికి గాలివాన్లాగా అయ్యి అసమర్థత అన్నంత పేరు వచ్చా అని నారద మహామునిలాగా శ్రీనివాస్ సాయి అన్నాడు. ఈవిడికి ఎంత మంచి తెలుగు వచ్చా, అసమర్థత అనే పేరు వచ్చిన ఆవిడ గేమ్స్లో ఇలాంటివి వచ్చు కానీ తెలుగు మాత్రం అర్థం కానట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది, తెలుగు బాగానే వచ్చు అని చెప్పి మాధురి అంది కిచెన్ నుండి. ఆ మాట విన్న సంజన రయ్యమని రోడ్ రోలర్ లాగా ఖడ్గమృగంలాగా దూసుకుంటూ వచ్చి, ఎందుకంటున్నాను అనంటే ఆవిడనేదో బాడీ షేమింగ్ చేయటం కాదు, ఆవిడన్న మాటలే, రోడ్ రోలర్ అన్న మాటలే, అలాంటి నోటి దురుస్తనమే. మిమ్మల్ని అంటే ఎలా ఉంటుంది, రోడ్ రోలర్ అని నాగార్జున గారు కూడా అన్నారు కాబట్టి మనం కూడా అంటే ఆ మాటలు కొంచెం తగ్గించుకోమని అక్కడ సంజన ఉన్న ఫ్యాన్స్ కూడా అర్థమవుతుంది బహుశా. సో ఇక్కడ రోడ్ రోలర్ అనే పాయింట్లో అమ్మాయిని నామినేట్ చేసినప్పుడు ఆవిడ్ని నువ్వు అలా బాడీ షేమింగ్ చేస్తున్నావు అని ప్రియా కూడా చెప్పినప్పుడు, క్లాసు మాసు అని చెప్పి ఇంత చెప్పినా కూడా మళ్ళా నోరు జారి అసలు ఆ ఇన్విజిబుల్ ఇచ్చిందే ఈ నోరు జారకుండా ఉండడానికి ఇమాన్యుయల్ మా మమ్మీకి ఇస్తాను, ఆవిడ కొంచెం క్వైట్ కామ్గా ఉంటే ఈ వారం అన్నా సేవ్ అవుతుందేమో అని ఇమాన్యుయల్ ఆలోచించాడు. అసలు నాకు పాయింట్ అర్థం కాదు, మీరన్నా చెప్పండి, ఇమాన్యుయల్కి సంజన అవసరమా, సంజనకి ఇమాన్యుయల్ అవసరమా? అసలు చెప్పాలంటే ఇమాన్యుయల్కి ఎవ్వరూ అవసరం లేదు. ఇమాన్యుయల్ ఒరిజినల్ గేమ్ ఆడుకోగలడు. ఎందుకంటే ఒక్కోసారి డ్యూయల్ ఫేస్తో ఆడతాడు, ఒక్కోసారి సింగులర్గా ఆడతాడు, ఒకసారి ఎంటర్టైన్మెంట్ చేస్తాడు. వీళ్ళందరూ ఒక సెట్ ఆఫ్ కంటెంట్ కంటెస్టెంట్స్ ఉన్నారు, వాళ్ళందరూ బిగ్ బాస్ హౌస్కి పర్ఫెక్టు. డెమాన్ పవన్ కానీ, కళ్యాణ్ కానీ, తనుజ కానీ, ఇమాన్యుయల్ కానీ వీళ్ళందరూ టాప్ ఫైవ్లో, టాప్ సిక్స్లో, రేటింగ్స్లో, ఓటింగ్స్లో ఉన్నారు అని అంటే కారణం మీ అందరికీ నచ్చబట్టే. అలాగే ఉండాలి. లేకపోతే పప్పుల్లా కూర్చునో, లేకపోతే ఎంటర్టైన్మెంట్ చేయడం అని అంటే గుడ్లు దొంగతనం చేయటమో, లేకపోతే ఇంకోటి చేయటమో, నోటుకొచ్చినట్టు మాట్లాడేయడం అంటే చూసేవాళ్ళకి బీపీ పెరిగి సంజనాన్ని ఎలిమినేట్ చెయ్యండి అని అంటారు కదా. మళ్ళా వచ్చి నువ్వు అసమర్థత కెప్టెన్ అనేసరికి మళ్ళీ అది వెళ్ళి మాదిరి మాదిరితోటి మళ్ళా సంజన వచ్చి నా ఏంటి మాట్లాడుతున్నావు, నీకు దండం, నీ నోట్లో నోరు పెట్టండి, నీ నోటికన్నా ఎక్కువనా అని మళ్ళీ అక్కడ నీటి పంపులు, కుళాయిలు, బిందెలతో కొట్టుకోవడం లాంటివి జరిగి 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 ఇక అసలు మాధురి గారు ఆ విషయంలో తగ్గేదైతే లేదు కదా, అసలు తగ్గేదే లేదన్నట్టు మాధురి గారు లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేస్తారు ఈ ఈ మూమెంట్లో సంజనాకి. ఇంకా సంజన అక్కడ కూడా డిఫెండ్ చేసుకోలేక బయటికి వెళ్ళిపోయింది మాధురితోటి, సుమన్ తోటి, అలాగే చాలామందితోటి, అటు ఒక్కోసారి రీతుతోటి, ఎవరికి నచ్చుతున్నావు నువ్వు, ముఖ్యంగా భరణితోటి, బయటికి వెళ్ళి వచ్చిన ప్రియాతోటి, దివ్యాతోటి అసలే పడదు, తనూజతోటి పడదు. మరి ఎవరితో పడినట్టు అసలు సంజన ఏం చేస్తున్నట్టు గేము? ఏదో తొక్కలో తపాసి టాస్క్ ఏదో ఇస్తే ఏదో చేయబోయింది, ఏదో అయింది. ఇక నిఖిల్ ఈ విషయం కూడా చెప్పింది ప్రియా నామినేట్ చేసేటప్పుడు సంజనాని, ఎవరి టాపిక్ వస్తే వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ వెళ్దాం, ఎందుకనంటే నిన్న అందరూ ఎపిసోడ్ చూసుంటారు, దానికి సంబంధించిన రివ్యూ ఇస్తున్నా. నోటి దోల తగ్గించుకో అన్నప్పుడు ఎందుకు తగ్గించుకోవట్లా? ఇమాన్యుయల్ కూడా క్లియర్గా క్లియర్ కట్గా కూర్చుని నువ్వు అలా అసమర్థత కెప్టెను, నువ్వు ఇన్ఎఫిషియంట్ అని అనడం ఎందుకు, నువ్వు కూడా నువ్వు పడుకున్నావు కదా సుమనన్న, నువ్వు కూడా ఇది చేసావు కదా, నువ్వు కూడా అలా చేయలేదు కదా అని డిఫెండ్ చేసుకోవాలి, కానీ నువ్వు స్టేట్మెంట్ ఎందుకు ఇస్తున్నావు మమ్మీ అని చెప్పి క్లియర్ కట్గా అడిగాడు. అయినా సరే నేను లాస్ట్ టైం చెప్పాను, కావాలంటే చూసుకోండి, కుక్క తోక వంకర, దాన్ని వంకర తీయలేము. ఇక్కడ కుక్క అనట్లా ఎవరిని, కుక్క తోక వంకర అని అంటున్నా. ఇప్పుడు రెసిప్రొకేషన్ అండి, యథారాజా తథా ప్రజ. మీరు ఎలా ఉంటే అలాగే ఉంటాం మనం కూడా. మీరు ఎలా మాట్లాడితే అవతలోడు మనం కూడా అలాంటి మాటలు, ఏమంటే బాగున్నారంటే అంటే బాగున్నారా అంటాం, నువ్వు ఒక ఎదవ్వి అంటే నువ్వు కూడా ఒక ఎదవ్వి అని అంటారు. అలాగే ఆమె కూడా నువ్వు ఒక అసమర్థత కెప్టెన్ అంటే అసలు నువ్వు హౌస్లోకి ఉండడానికే పనికిరావు అని అంటున్నారు జనాలు సోషల్ మీడియాలో, మనం అంటాం కాదు. సో నెక్స్ట్ మనీష్ వచ్చాడు, ఏదో కళ్యాణ్కి ఏదో చెప్పబోయాడు. కళ్యాణ్కి వీడియో చూపించినా కూడా నీకు క్యారెక్టర్ అసాసినేషన్ చేసినా నువ్వు నువ్వు చే చేసుకోలేకపోయావు బ్రదర్ అన్నాడు. వెన్నుపోటు నువ్వు ఇమాన్యుయల్కి పొడి చేసావు వెన్నుపోటు అన్నాడు. అసలు రా మనీష్ కూడా క్లియర్గా చూసి ఉండడు ఎపిసోడ్లు, ఏదో వచ్చి తను అనుకున్న రెండు పాయింట్స్ ఏదో చెప్పాలని చూశాడు. రమ్యకి నువ్వు నామినేట్ చేయకుండా నువ్వు వెళ్ళి సంజన గారికి చేసావు, అది వెన్నుపోటు పోవడమే ఇమాన్యుల్ అన్నకి అది ఇది అని ఏదో చెప్పాడు. బట్ అందులో పెద్ద విషయం లేదు. అయితే కత్తి తీసుకెళ్ళి ఇమాన్యుయల్కి ఇచ్చాడు. మనీష్కి తెలుసు ఇక్కడ ఇది జరిగింది చెప్పట్లా, ఎందుకు ఇచ్చాడు అనేది చెప్తా. మనీష్ కూడా చూడాలనుకున్నాడు, ఇప్పుడు ఏదో చెప్దాం అనుకున్నాడు కదా, తనుజాకి నామినేట్ చేసి ఒక రీజన్ చెప్దాం అనుకున్నాడు కదా, అదేదో క్లారిటీగా బయటికి చెప్పేద్దాం, అసలు ఏమవుతుందో చూద్దాం, వీళ్ళిద్దరి మధ్యలో ఒక అగాధంలాగా సృష్టిస్తే ఏమవుతుందో చూద్దాం అనుకున్నాడు. ఏమో మనీష్ అయితే ఇచ్చాడు. తనకి తెలుసు ఇమాన్యుల్ వెళ్ళి తనూజానే ఖచ్చితంగా చేస్తాడు అని చెప్పి. అయితే ఇక్కడ ఇమ్ము డబల్ టంగ్ డబల్ ఫేసు అని చెప్పింది. తను ఒక రీజన్ చెప్పాడు, నువ్వు బొమ్మల టాస్క్లో రాముని హౌస్ ఓనర్గా సేవ్ చేసావు నువ్వు, అది నాకు నచ్చలేదు, నేను షాక్ అయ్యాను, షేక్ అయిపోయాను, ఆ అనుకున్నానని చెప్పి ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. ఇక్కడ తనూజ ఒక పాయింట్ చెప్తే ఆ ఎపిసోడ్స్ వెళ్ళి చూసాం, చూస్తే మా టీం కూడా చూశారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే నిజమే కదా, ఇమాన్యుల్ ఇట్లా తలకాయ ఊపాడు రాముని చేయమని, ఎందుకంటే సుమన్ కానీ రాము కానీ పాపం వాళ్ళు బాగా ఇబ్బంది పడుతున్నారు, హౌస్ ఓనర్స్ని చేయమని అంటే తలకాయ ఊపాడు, ఇలా ఇలా తలకాయ ఊపాడు, చేశాను, కావాలంటే చూడు నువ్వు ఇలా డ్యూయల్ టంగుతో మాట్లాడతావేంటనేది తనుజ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే కరెక్ట్, ఎగ్జాక్ట్లీ ఈ విషయంలో మాత్రం ఈ విషయంలో మాత్రమే కరెక్ట్. సో ఇక్కడ తనుజ విషయం కూడా ఎన్ని నెగిటివ్ పాయింట్స్ ఏమున్నాయి అనేది మనం మాట్లాడుకుందాం, వన్ బై వన్ వస్తున్నాం కదా. ఇక ఎవరు బాగా మాట్లాడారు, ఇక ఫ్లోరా అయితే రీతుని డైరెక్ట్గా నామినేట్ చేసేసింది. ఇక్కడ రీతుని ఇద్దరు నామినేట్ చేశారు. ఒకటి ఏంటంటే మాధురి గారు నామినేట్ చేశారు, ఫ్లోరా డైరెక్ట్ నామినేట్ చేసింది. ఇద్దరి వాదన ఒకటే కానీ మాటల్లో తేడా అంతే. ఏంటనంటే చాలా స్మూత్గా ఫ్లోరా చెప్పింది, నువ్వు ఫస్ట్ కళ్యాణ్ ఎంచుకున్నావు, లవ్ స్టోరీ కుక్ చేద్దాం అనుకున్నావు, తర్వాత నువ్వు you came to Demon Pavan, but Kalyan నుండి దూరం అయ్యి నువ్వు కరెక్ట్గా కనెక్ట్ అయ్యావు, but it is not up to the mark, that is going different in the society, అసలు బాగాలేదు నీ గేమ్, చాలా డ్యూయల్ గేమ్, ఇట్లా ఫేక్ రిలేషన్షిప్ అని క్లియర్గా తెలిసిపోతుంది, పాప అమాయకమైన పవన్ డెమోన్ ఎందుకు నువ్వు చేస్తున్నావు, వేస్ట్ అన్నట్టుగా చెప్పేసింది, అయిపోయింది అది. సో ఇక్కడ ఎందుకు చెప్పింది అని అంటే ఫస్ట్ నుండి రీతు అంటే ఫ్లోరాకి ఫస్ట్ నుండి కొంచెం ఎగెనిస్ట్ ఉంది, ఫస్ట్ హౌస్ నుండి సంజనాకి ఎగెనిస్ట్గా ఉంది. సంజనాకి ఎగెనిస్ట్గా ఉందన్న విషయం వాళ్ళిద్దరు ఎంత ప్యాచప్ అయినా ఎంత బాగా కలిసిపోయినా శివాజీ గారు బిగ్ బాస్ బజ్లో చేసేటప్పుడు ఫేక్, ఈమె ఈవిడ మాస్క్ తీయలేదు ఫేక్ అని సంజన గురించి చెప్పేసింది. అంటే ఫ్లోరాకి సంజన కూడా పడదు, ఉన్నంతసేపు ఏదో ఫేక్ బాండింగ్ చేస్తుంది. అయితే ఇంకోటి ఏం చెప్పిందంటే, ఆయేషా పోతుంటే నవ్వావు నువ్వు, కళ్యాణ్ బాధపడుతుంటే తనుజాకి బాగాలేదని నవ్వావు అని చెప్పి మాట్లాడింది. అది అనవసరమేమో అనిపించింది. ఎందుకంటే అసలు అక్కడ రీతు నవ్విందా లేదా అంటే నవ్వితే నవ్వుతుందేమో, ఆయేషా వెళ్ళిపోతే ఆయేషా టగ్గఫారు, ఆయేషా పిచ్చి పిచ్చిగా నామినేట్ చేసింది, తన్ని డిగ్రేడ్ చేసింది రీతుని, వెళ్ళిపోయిందని అంటే హ్యాపీగా ఫీల్ అవుతుందేమో, అందులో తప్పే ఉంది. కాకపోతే ఇక్కడ నువ్వు కళ్యాణ్ బాధపడుతుంటే నువ్వెందుకు నవ్వావు అనే పాయింట్లో మాత్రమే రీతు స్టాండ్ తీసుకుంది. అయితే ఇక్కడ రీతు స్టాండ్ తీసుకోవడంలో తప్పేం లేదు, కానీ అసలు ఎందుకు చెప్తున్నారు, బయట నుంచి వచ్చిన వాళ్ళు ఇంత చెప్తున్నారు కదా, నేను కొంచెం మార్చుకుందాం గేము, ఆ డిమాన్ పవన్తో కాకుండా నా గేమ్ మీద ఇంకొంచెం ఎక్కువ ఫోకస్ చేద్దాము అంటే ఇక్కడ రీతు టాస్క్లు వచ్చినప్పుడు బాగానే ఆడుతుంది బ్రదర్, బట్ అక్కడ ఆ డిమాన్ పవన్ తోటి ఉండే వేషాలు లేకపోతే అక్కడ ఉండే ఒక క్యూట్గా చేసే, నేను చాలా క్యూట్ అనుకున్నాం కానీ అక్కడ అంత బాగోదు. టీనేజర్స్ బాగుంటుంది. కోర్ట్ అనే సినిమాలో ఇద్దరు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళిద్దరి మధ్యలో అడాల్సెంట్ ఏజ్ అంటారు దాన్ని, అందులో చేస్తే బాగుంటుంది. కానీ ఆల్రెడీ నీకు పెళ్ళయ్యి తర్వాత ఇంకోటి అయ్యి ఇంకోటి అయ్యి ఎలిగేషన్స్ అయ్యి నీకు బయట కూడా కొన్ని కేసెస్ కానీ అవి కానీ ఉండి నువ్వు ఇంకా ఏదో చిన్నపిల్లలాగా నువ్వు ఇక్కడ ఓవర్ యాక్షన్ అది చేస్తుంటే చూసే వాళ్ళకి అందరికీ తెలుసు what is you what are you అనేది. సో అది కొంచెం ఆడ్గా అనిపిస్తుంది. ఇదే విషయం మాధురి చాలా చండాలంగా ఉంది అని రీతుకి క్లారిటీగా చెప్పేసింది. ఎంత బర్స్ట్ అయిపోయిందంటే మాధురి, యాక్చువల్గా ఫ్లోరా చెప్పిన పాయింట్ మాధురి గారు చెప్పిన పాయింట్ రెండు ఒకటే. ఇక్కడ మీరు టైం వేస్ట్ చేయకుండా నామినేషన్స్ ఎవరెవరు చేశారో వన్ బై వన్ ఆర్డర్ రాకుండా ఆ పాయింట్ వచ్చినప్పుడు ఒకసారి రీతుని ఇద్దరు నామినేట్ చేశారు కదా, ఆ పాయింట్ చెప్పేస్తున్నా ఎవరు ఎలా రియాక్ట్ అయ్యారు ఏంటనే దాని మీద. రీతుని చాలా బండబూతులు తిట్టినట్టుగానే అనిపించింది మాధురి గారు. ఈ విషయంలో మాధురి గారికి నెగిటివ్ ఓట్స్ పడటం మాత్రం ఖాయం, ఇందులో అనుమానం ఏం లేదు. ఆవిడ చెప్పే పాయింట్ కరెక్ట్ అయినప్పటికీ కొంతమందికి చాలా బాగా అనిపించింది అని చెప్పి నేను కొంతమంది రివ్యూవర్స్ చెప్పంగా విన్నాను కింద కామెంట్స్లో, బాగా అయింది రీతుకి, ఇలాగే కావాలి, ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుందా. నిన్న కూడా చూడండి, నిన్న ఎపిసోడ్లో కూడా ఇలా చట్టా బట్టాలు వేసుకొని ఇలా పట్టుకుని రావడం అనేది అండ్ నిజంగానే కొంతమంది అసలు ఫ్యామిలీ ఆడియన్స్ కానీ వాళ్ళు కానీ చూస్తే అసలు ఏం ప్రయోజనం, అసలు ఫ్రెండ్షిప్ కాదు అది నెక్స్ట్ లెవెలు, పోనీ లవ్ అని అంటే బయటికి వెళ్ళి పెళ్లి చేసుకుంటారా, ఏమన్నా చేసుకున్నారా ఇంతకుముందు? ఎవ్వరు చేసుకోలే బిగ్ బాస్లో. అది కుకింగ్ లవ్ స్టోరీ ఏదో కావాలని మేక్ చేసింది అనేది చూస్తూ ఉంటే అది అసహ్యంగా ఉంటుంది. బయటికి వెళ్ళి అదేదో బాండింగ్ ఏర్పడింది అని అంటే బయట నీకు గర్ల్ ఫ్రెండ్ ఉన్నాడు, బయట నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, లేకపోతే నీకు ఇంకో మాజీ మొగుడు ఉన్నాడు, లేకపోతే ఇంకోళ్ళు ఉన్నారు ఇంకోళ్ళు ఉన్నారు. అలాంటప్పుడు చాలా చండాలంగా ఉంటుంది కదా ఇలాంటివి చేస్తే ఎవరైనా సరే కంటెస్టెంట్, రీతు విషయం కాదు నేను చెప్పేది ఇక్కడ, చాలా దరిద్రంగా ఉంటుంది కదా అనేది ఇది ఈ విషయం. అయితే ఫ్లోరా చెప్పింది చెప్పేసింది చెప్పేసి సుమన్కి ఇస్తే సుమన్ గారు మాట్లాడేటప్పుడు సంజనాన్ని నామినేట్ చేసేటప్పుడు మాధురి గారు ఇలా పెట్టుకొని నవ్వేస్తున్నారు, నవ్వు ఆపుకోలేకపోతుంది. ఏమండి మీరు కెప్టెన్ అయితే మేము బాగా ఇది చేసాము, బట్ మీరు మాత్రం మమ్మల్ని తొక్కలో కెప్టెన్ అంటారు, మీకు లాగి లెంపకాయ కొట్టి సారీ సిస్టర్ అంటే మీరు ఊరుకుంటారా, మీకు ఓకేనా అని చెప్పి స్ట్రైట్గా అడుగుతుంటే ఇలా పెట్టుకుని ఎందుకు ఎందుకంత నవ్వు వచ్చిందో మాధురి గారికి తెలియదు. ఆవిడ చేస్తే కరెక్ట్, మిగతా వాళ్ళు చేస్తే రాంగ్ అన్నట్టుగా ఉంటుంది. ఇక్కడ మాధురి గారు రీతుని అన్హెల్దీ రిలేషన్ అంటాం కూడా బయట చూసే వాళ్ళకి చాలా నవ్వొచ్చే విషయం. ఆ హన్ అన్హెల్దీ రిలేషన్ అనే వర్డ్ మా వా మాట్లాడటానికి ఆవిడకి ముందు అర్హత ఉందా అని సోషల్ మీడియాలో పెద్దగా ట్రోల్ అవుతుంది. నువ్వు అన్హెల్దీ రిలేషన్ గురించి అన్నా ఇనార్గానిక్గా ఉంది మీ ఇద్దరిది, ఫేక్గా ఉంది, చూడలేక చచ్చిపోతున్నాం మేము, పొద్దుగూకులు ఇరవై నాలుగు గంటలు చచ్చిపోతున్నాం మీ ఇద్దరి విషయం చూడలేక, ఇంత బర్స్ట్ అయిపోయింది, బ్లాస్ట్ అయిపోయేసరికి సోషల్ మీడియాలో రెండు రకాలుగా అనుకుంటున్నారు. ఒకళ్ళు రీతుకి ఇలా అవడం తలంటడం అనేది కరెక్టే అని కొంతమంది, ఇంకో వర్గం ఏమో మాధురి గారు మీరు అంత చెట్టు నోరు పారేసుకుంటే ఈ వీక్ మీకు బస్ టికెట్ వచ్చేసినట్టే, మీరు వెళ్ళిపోతారు ఈసారి అని చెప్పి కొంతమంది అంటున్నారు. ఇంకా సుమన్ గారు సంజనాకి చెప్పి ఇదవంగానే ఫ్లోరా చిన్న పిల్లలాగా చప్పట్లు కొట్టింది. అక్కడ ఎంత కసి ఉందో సంజనా మీద అని అనిపించింది. ఇలా చప్పట్లు కొట్టేసి సూపర్గా చెప్పావు సుమన్ అన్నాను. ఇంకేం చేయలేక సంజన తెల్లమొహం వేసుకుని చూస్తుంది, నాతో బాగానే ఉన్నావు కదే వెళ్ళిందాక, వెళ్ళిన తర్వాత ఏం మాయరోగం వచ్చింది నీకు అన్నట్టుగా చూడటం అనేది చాలా నవ్వు దొప్పించింది. అలాగే సంజన బయటకు వచ్చిన తర్వాత సుమన్ని మీరు అసమర్థ ఇదే తగ్గించుకోవాలి సంజన, ఎందుకు నెగిటివ్గా అవుతుంది, ఎందుకు అందరికి ఎవరికి నచ్చట్లేదు నైంటీ పర్సెంట్ పీపుల్కి అంటే అక్కడ అయిపోయింది కదా, మళ్ళా వచ్చి కెలుక్కుని మళ్ళీ ఇది చేసుకుని సుమన్ని మళ్ళీ నువ్వు అసమర్థ కెప్టెన్వి, నువ్వు నేను ఇప్పటికి కూడా చెప్తానండి ఇట్లా ఆవిడ ఫేస్ చూడండి ఎప్పుడన్నా. ఆ మాటలు కొన్ని మాటలు తూలేటప్పుడు మాట్లాడేటప్పుడు అంటే నాగార్జున గారు ఎదుర్కొంటున్నప్పుడు ఇట్లా మేకప్ లోపల స్మైలింగ్లో ఉంటుంది, అది వేరు. అసలు కంప్లీట్గా ఒక సైకో శాడిస్ట్ లాగా ఒక ఫేస్ అలా అయిపోద్ది అనమాట. మీరు ఇట్లా మీరు మీరు అసమర్థ మీరు అసమర్థ అని చెప్పి అసలు ఫేస్ అంతా ఫెరోషియస్గా అయిపోయి ఓరి బాబోయ్ ఏంట్రా బాబు ఇది డాక్టర్కి ఎవరికైనా చూపేయండి అన్నట్టుగా ఉంటుంది ఆవిడ ఫేస్. అబ్జర్వ్ చేయండి ఇది కంపల్సరీగా ఎవరన్నా. ఇక సంజనా నీకు సెన్స్ లేదు, స్టాండ్ అనేది మాధురి అనేసింది కిచెన్లో, సంజనా విషయం వచ్చింది కాబట్టి నీకు సెన్స్ లేదు, నీకు అసలు బ్రెయినే లేదని. ఇక్కడ ఒక విషయం నేను అబ్జర్వ్ చేశా, మాధురి నోటికి దెబ్బకి అందరూ భయపడుతున్నారు, ఒక్క తనూజ తప్ప. తనూజ నోటికి మాధురి భయపడుతుంది. నిన్న తనూజ కూడా, నేను ఇందాక చెప్తానన్నాను కూడా, తనూజకున్న ఫ్లాస్ ఏంటనేది కూడా నేను చెప్తాను కదా, విపరీతంగా విసుకట విసుగు చిరాకు. అప్పుడెప్పుడో మాస్క్ మ్యాన్ అన్నాడు చూడండి, మీరు ఏంటండి లోపల కనుక ఒక ఏమంటారు కిచెన్లో మేనేజర్గా ఉన్నప్పుడు మరి అంత చేటు విసుక్కుని అంత చేటు చిరాకు పడిపోయి సుమన్ అనేస్తుంది, నువ్వు ఎందుకు పంచదార తీసుకున్నావు, మాధురిని అనేస్తుంది, మీకేంటి ఏ జోక్ కాదు. ఒక లిమిట్ దాకా ఉంటే బాగుంటుంది. అది ఆ లిమిట్ ఎక్స్టెండ్ చేసేసి ఎక్కువ కంటెంట్ ఇచ్చేయాలన్నా లేకపోతే ఇంకోట తనుజ విషయంలో ఆ విషయంలో మాత్రం రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడు మాత్రం అసలు షుగర్ ఎవరన్నా తీసుకున్నా లేకపోతే ఇంకోటి తీసుకున్నా మాధురితోటి గొడవ వేసుకుంది. మాధురితోటి ఎందుకు గొడవ వేసుకుందంటే రేపు పొద్దున్న ఎవరన్నా నువ్వు ఫేవర్గా ఉన్నావు, ఇద్దరు ఫేవర్గా ఉన్నారు అనే ఇద్దరు సేఫ్ గేమ్ ఆడారేమో ఆ కెమెరా ముందుకు వచ్చి మేము విసుక్కుంటాం, మేము చిరాకు పడతాం, అది మా సొంత విషయం, మా ఇద్దరికి విపరీతమైన ఇద్దరు ఇద్దరి మీద ఒకరికొకరికి మంచి ప్రేమ అభిమానం మాకున్నాయి, మేము ముద్దు పెట్టుకుంటాం అన్నట్టుగా మాధురి ముద్దు పెట్టుకొని తనూజాని కెమెరాకి చెప్పి అది పబ్లిక్కి చెప్పడం అనమాట. అండ్ నేనేం డిగ్రేడ్ అవ్వట్లేదు అని మాధురి గారు కూడా తన స్టాఫ్కి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పినట్టుగా అనిపించింది నాకు. ఎందుకంటే తనూజ ఇసిరి పాడేసింది, నువ్వు నువ్వు చిక్ తిక్క తిక్కగా చేయకు రాజు, నువ్వు నేను చెప్పింది ఇంత చేటు చాలా విసకటగా విసుగ్గా. ఇక్కడ తనూజ విషయంలోనే తప్పు, మాధురి గారి విషయం ఎక్కడ తప్పు అంటే రీతుని అంతంత మాటలు అనడం రీతు విషయంలో తప్పు. రీతు డిఫెండ్ చేసుకోగలిగింది కానీ సోషల్ మీడియాలో అబ్బా రీతు ఎరగదీసింది, అది చేసింది ఇది చేసింది, అసలు ఆ అమ్మాయికి పాయింట్ లేదు. నా ఇష్టం నా ఇష్టం అనడం తప్ప వాళ్ళకు లేరా వీళ్ళకి లేరా వాళ్ళకి లేరా వాళ్ళకి బాండింగ్స్ లేవా, వాళ్ళ బాండింగ్స్ నీకెందుకు, వాళ్ళ బాండింగ్స్ గురించి పబ్లిక్ ఏది చెప్పట్లా, ఎవరు గేమ్ వాళ్ళు ఆడుకోండి అన్నట్టుగా చెప్తారు. మాధురి కూడా అదే చెప్పింది, పవన్ మంచి గేమరు, తన్ని కూడా నువ్వు పాడు చేసావని మొహం మీద చెప్పేసింది. బాగా మొహం మీద అనేస్తుంది మాధురి. మాధురి వెళ్ళిపోవడం అయితే ఖాయం, కానీ మాధురి గారిలో ఒకే ఒక పాయింట్ అందరూ మెచ్చుకోదగ్గ పాయింట్ ఏంటంటే నోట్లో ఏది ఉంటే అది మాట టక్మని అనేస్తుంది, మొహం మీద ఏం దాచుకోవట్లేదు. మిగతా వాళ్ళైతే సంజనాకి భయపడుతున్నారు, మిగతా వాళ్ళు ఏదన్నా కన్ నామినేట్ చేయడానికి భయపడుతున్నారు, ఇంక్లూడింగ్ ఇమాన్యుయల్. కానీ మాధురి గారికి మాత్రం ఆ ముసుగు మాస్క్ మాత్రం లేదు. మేబీ నేను వచ్చేస్తాను వెళ్ళిపోతాను నేను కూడా వచ్చేస్తానని రమ్యతో అన్న మాట కూడా కరెక్టే అయ్యి ఉంటుంది ఈ విషయంలో. ఇక శ్రీజ వచ్చింది. శ్రీజ కళ్యాణ్ని నామినేట్ చేసింది. అసలు నువ్వు ఎందుకు డిఫెండ్ చేసుకోవాలా, నీ క్యారెక్టర్ అసాసినేషన్ చేసినప్పుడు నీ మీద ఎలా జరుగుతుంది తెలుసా, బయట నువ్వు అమ్మాయిల పిచ్చోళ్ళ క్రియేట్ అయ్యో తెలుసా, నువ్వు ఎందుకు మాట్లాడలేదు తెలుసా, అది తెలుసా ఇది తెలుసా అంటే విని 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 బిగ్ బాస్ శ్రీజ నువ్వు హౌస్లోకి వచ్చింది దేనికి, పర్పస్ ఏంటి, నువ్వు నామినేట్ చేయాల్సింది నామినేట్ చేసుకుని పో నువ్వు అన్నట్టుగా చెప్పాడు. చెప్పగానే ఇంకా నోరు మూసుకుని సరే శ్రీజ చెప్పాల్సిన పాయింట్స్ చెప్పి కళ్యాణ్ గుచ్చి మాధురికి ఇచ్చింది. మాధురిని డైరెక్ట్గా నామినేట్ చేసేదేమో కానీ ఛాన్స్ లేదు కదా, ఆల్రెడీ నామినేటెడ్ కాబట్టి మాధురికి ఇచ్చి ఇప్పుడు నువ్వేం చేస్తావో చూస్తా అనడం. తర్వాత ముందు రాగానే ఏమండి మీ పేరు నాకు తెలీదు, రాజు అనాలా మాధవి అనాలా మాధురి అనాలా అంటే అమ్మాయి కచ్చ పెట్టుకునే టైప్ అని నాకు అర్థమైంది శ్రీజ. అంత ఇన్ని రోజులైనా కూడా అమ్మాయి అలా బర్న్ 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 బర్నింగ్ అవుతూనే ఉంది. అంటే ఒకళ్ళ మీద ఏదన్నా కక్ష పెంచుకుంది అని అంటే మాత్రం ఖచ్చితంగా శ్రీజ వాళ్ళని కుళ్ళబొడుస్తుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఒకవేళ అమ్మాయి హౌస్లో ఉంటే కనుక చూడండి, అదే పాయింట్ ఇప్పుడు అందరూ మర్చిపోయారు అది. ఆ పాయింట్ మీదే కదా నన్ను బయటికి పంపించారు మీరు, ఇప్పుడు మీకు ఇస్తున్నాను చూడండి అని చెప్పి కత్తి ఆవిడకి ఇచ్చే ఇస్తే ఆవిడ వెళ్ళి రీతుకి చేసింది. ఇందాక చెప్పా రీతుకి ఆవిడకి మధ్యలో ఉండే గొడవ ఏంటి, what is what అనేది నేను నీకు చెప్పా. అక్కడ శాడిస్టిక్గా నవ్వుతూ ఉంది ఇలా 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 చూసుకుంటా, నేను భలే అగ్గిపుల్ల గీశాను అన్నట్టుగా శ్రీజ. శ్రీజకి జరిగిన అన్యాయం నిజమే. శ్రీజ మళ్ళీ రీఎంట్రీలోకి రావడం రావాలి అని అందరు ఫ్యాన్స్ కోరుకోవడం నిజమే. కానీ అమ్మాయిలో కూడా చాలా నెగిటివ్ పాయింట్స్ అనేవి చాలా ఉన్నాయి. చిన్న చిన్న విషయాలకు కూడా మొహం చీదరగా చిరాగ్గా పెట్టడం ఒకటి. రెండోది ఆ అమ్మాయి అసలు ఒకటే పాయింట్ చెప్పి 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 తిప్పి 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 అసలు బాబోయ్ ఆపరా బాబు నువ్వు అన్నట్టుగా అమ్మాయి టోనే అలాంటిది. ఆ అమ్మాయి కూడా ఒప్పుకుంది ఈ విషయంలో. సో ఈ విషయం ఒకటి. ఇక నాకు అనిపించింది ఏంటంటే ఇక్కడ చాలా క్వైట్ అండ్ కామ్గా ఇమాన్యుల్, తనూజ, కళ్యాణ్ కన్ను కళ్యాణ్కి అర్థమైందో లేదో తెలియదు కానీ బయట మనం ఎలా పోర్ట్రే అవుతున్నామో ఆల్రెడీ హింట్స్ చాలా ఇచ్చారు, వీడియోస్ చూపెట్టారు. లాస్ట్ టైము ఈ దద్దీలంతా కంటెస్టెంట్లు ఇన్ని సీజన్స్లో చూశాను కదా, ఎనిమిది ఎనిమిది సీజన్స్లో ఎవ్వరూ లేరు. అందరికీ ఇంత హింటిస్తే ఇంత ఇలా అల్లుకుపోయారు జనార్దన అన్నట్టు ఉండేవాళ్ళు. ఇప్పుడు మాత్రం అసలు వీళ్ళకి ఎంత ఇది ఇచ్చినా కూడా, ఎంత ఎలివేషన్స్ ఇచ్చినా మీరు అలా కాదు ఇలా కాదు ఇలా ఉండండి అలా ఉండండి, రీతుకి ఎన్నోసార్లు చెప్పి చూశారు, రీతు పందా మార్చుకోవాలా. తనుజ మాత్రం చాలా క్విక్గా ఎక్కడైతే మిస్టేక్ చేస్తుందో అక్కడ కరెక్ట్ చేసుకుంటూ వెళ్తుంది. రాము విషయంలో ఒకటి కరెక్ట్ చేసుకుంటూ వెళ్తుంది. ఇప్పుడు కిచెన్లో విసుక్కోవడం అనే పాయింట్ కూడా ట్రిగ్గర్ అవుతుంది. ఎందుకనంటే మాధురికి తనుజాకి కూడా ఇప్పుడు ఈ వీడియో చేసే టైంలో కూడా వాళ్ళిద్దరికీ కొంచెం గట్టిగానే గొడవైంది అనే విషయం తెలుస్తుంది. అయితే ఇక్కడ దివ్య లోపలికి వెళ్ళి బాధపడిందంట, మన మా డాడీ బ్రదరు డాడీ బ్రో వచ్చాడు భరణి గారు. డాడీ బ్రోని ఎందుకన్నానంటే కాసేపు నాన్న అంటది, కాసేపు డాడీ అంటది, కాసేపు బ్రో అంటది, కాసేపు అన్నయ్యలాగా అంటుంది కాబట్టి ఈ డాడీ బ్రో అనడం జరిగింది. డాడీ బ్రో వచ్చి నన్ను ఏం అసలు ప్యాంపర్ చేయలేదు, నన్ను అసలు పట్టించుకోలేదు, అందరినీ పలకరించాడని అంటే పాపం ఆయన వెళ్ళిపోయిందే ఈ బంధాలు బంధుత్వాలు. ఆయన ఇప్పుడే మాస్క్ తీసి ఆడదామని లెఫ్ట్ అండ్ రైట్ ఇద్దాం, లెఫ్ట్ పీకుదామని వచ్చాడు. పాపం అందరినీ నాలుగు పీకుదామని వచ్చాడు. పీకుదామని అంటే ఏదో పీకుదామని కాదు, లెఫ్ట్ అండ్ రైట్ వర్డ్స్ తోటి. కాకపోతే పాపం ఆయనకి ఇక్కడ రిబ్స్ దగ్గర దెబ్బ తగిలి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు. అండ్ నేను ఇంటర్నల్గా కనుక్కున్న సమాచారం ఏంటంటే మేబీ ఒక రెండు మూడు రోజుల లోపల ఆయన సెట్ అయ్యి రిటర్న్ వస్తాడు అని చెప్పి నాకైతే నమ్మకంగా తెలుస్తుంది. ఇక సాయి అయితే ఏం గేమ్ లేదు, అందుకనే తను తనకున్న ఇమ్యూనిటీ దాన్ని యూజ్ చేసేసుకున్నాడు. ఇన్విజిబుల్ ఫన్ ఏం లేదు, అస్సలు బాగాలేదు. ఆ ఇన్విజిబుల్ ఇక అసలు ఆమ్- ఆవిడకి ఈ వీక్ మొత్తం ఏమీ జరగనట్టే. కాగల కార్యం గంధర్వులే చేశారని చెప్పి ఒక సామెత ఉండేది. అట్లానే ఈవిడ నోటికి తాళం వేస్తే ఆవిడ ఏం చేయలేదు కదా. సో ఈసారి సంజన, మాధురి వీళ్ళందరూ థ్రెట్లో ఉన్నారు, థ్రెట్ జోన్లో ఉన్నారు కాబట్టి ఎక్కువగా వెళ్ళిపోయే అవకాశం ఉంది. శ్రీజ మాత్రం రీఎంట్రీ అనేది కన్ఫర్మ్ అయిపోయింది. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మళ్ళీ మంచి అప్డేట్స్ తోటి విత్ అనాలిసిస్ నాకు అనిపించిన విషయం చెప్తాను. అలాగే మంచి కామెంట్స్ ఇస్తున్నారు, thank you all. అలాగే కొంచెం లైక్ చేయండి వీడియోని, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. మంచి వీడియోస్ చాలా అంటే ఎక్కువగా ఏ సీజన్లోనూ లేనంతగా ఎక్కువగా అనాలిసిస్, డిస్కషన్స్ ఇవన్నీ చేసే ఒక మంచి అవుట్పుట్ మీకు ఇద్దామన్న ఉద్దేశంతో చేస్తున్నాను. Thank you so much.